శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀತರುಣಿವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲೀತರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. ಜಲಜನಾಭನ ಮೂರ್ತಿ ಮನದಲ್ಲಿ ನೆಲಗೊಳಿಸಿ ನಿಶ್ಚಲ ಭಕುತಿಯಲಿ ಚಳಿ ಬಿಸಿಲು ಮಳೆಗಾಳಿಗಳ ನಿಂದಿಸದೆ ನಿತ್ಯದಲ್ಲಿ ನೆಲದಿ ನೆಲದಲಿಹ ಗಂಧವೇ ಸುಗಂಧವು ಜಲವೇ ರಸ ರೂಪವೇ ಸುದೀಪವು ಎಲರು ಚಾಮರ ಶಬ್ದವಾದ್ಯಗಳನರ್ಪಿಸಲು ಒಲಿವ. ఈ పద్యం యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పబడింది. ఈరోజు ఇది ఒక భగవత్ పూజ, మానసికమైనటువంటి భగవత్ పూజ.
మనము ప్రతినిత్యము పూజ చేసేటప్పుడు షోడశోపచారములతో భగవంతుని పూజ చేస్తాం. పాద్యము, అర్ఘ్యము, పుష్పము, గంధము, ఈ విధంగా నైవేద్యము అని షోడశోపచార పూజ చేస్తాం. మానసిక పూజ ఎలా చేయాలి అనేటటువంటి విషయాన్ని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెబుతూ ఉన్నారు. పంచభూతముల మధ్య మనము జీవిస్తూ ఉన్నాము. పంచభూతములు, పంచ తన్మాత్రలు లేకుండా మన జీవనము సాగదు మనం చెప్పుకున్నాం. ప్రతినిత్యము మనము పీల్చేటటువంటి గాలి, చూసేటటువంటి వాసన, చూసేటటువంటి రూపములు, ఇవన్నీ కూడా ఒక భగవంతుని పూజగా మనస్సు యందు మనము అనుక్షణము అనుసంధానం చేసుకోవటమే నిజమైనటువంటి భగవంతుని పూజ. ఎలాగా అనంటే, మనం భగవంతునికి గంధము తీసి గంధము సమర్పయామి అని సమర్పిస్తాం మనం. ఈ గంధము అనేటటువంటిది పంచభూతములలో మొదటిదైనటువంటి పృథ్వీ యొక్క తత్వము, భూమి యొక్క తత్వం. పృథ్వీ తత్వమైనటువంటి వాసనయే మనము భగవంతునికి సమర్పించేటటువంటి గంధము అని మనము అనుసంధానం చేయాలి. ఇక నీటి తత్వమైనటువంటి రసము భగవంతునికి మనము పూజ చేస్తూ పూజలో భాగంగా షోడశోపచార పూజలో భాగంగా నైవేద్యం సమర్పిస్తాం. షడ్రసోపేతమైనటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తాం. భగవంతుడు భగవద్గీతలో చెప్పినట్లుగా పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ఎవడైతే నాకు భక్తి శ్రద్ధలతో ఒక పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ నీరు కానీ, కాబట్టి నీటి తత్వమైనటువంటి రసమే భగవంతునికి నేను సమర్పించేటటువంటి షడ్రసోపేతమైన నైవేద్యము అని అనుసంధానం చేయాలి. ఇక స్పర్శ, వాయుతత్వం, వాయుతత్వం వాయువు యొక్క తత్వము తన్మాత్ర స్పర్శ. భగవంతుని పూజలో మనము చామర సేవ చేస్తాం, ఛత్రచామర వ్యజన సేవలు చేస్తాం. ఆ వాయుతత్వమైనటువంటి స్పర్శ అనేటటువంటిది భగవంతునికి మనము చేసేటటువంటి చామర సేవ అని అనుసంధానం చేయాలి. ఇక ఆకాశతత్వము శబ్దము.
భగవంతుని పూజ చేసేటప్పుడు మనము జేగ జాగంట, తర్వాత శంఖము, నగారి మొదలైనటువంటి మంగళ వాయిద్యాలను ఆరతి చేసేటప్పుడు వాయిస్తాం. ఆకాశతత్వమైనటువంటి శబ్దమే మనము భగవంతునికి మనము వాయించేటటువంటి మంగళ వాయిద్యాలు, ఆరతి చేసేటప్పుడు వాయించేటటువంటి మంగళ వాయిద్యాలు అని అనుసంధానం చేయాలి. ఇది జ్ఞానానుసంధానపూర్వకమైనటువంటి పూజ. ఇది నిజమైనటువంటి పూజ. జ్ఞానానుసంధానము లేకుండా, భక్తి లేకుండా మనము గంటల తరబడి ప్రతిమలు పెట్టుకొని, వెండి పాత్రలు బంగారు పాత్రలు పెట్టుకొని ఎంతసేపు పూజ చేసినా ఆ పూజ వ్యర్థమవుతుంది కానీ దానివల్ల పెద్దగా ఫలముండదు. చూసేవాళ్లకు నేను ఇంతసేపు ఇంత ఆడంబరంగా వైభవంగా పూజ చేశాను అనేటటువంటిది ఒకటి చూపించుకోవడానికి ఉపయోగపడుతుందే కానీ పారమార్థికంగా ఉపయోగపడదు. అవన్నీ ఉండి భక్తితో జ్ఞానానుసంధానపూర్వకంగా చేసినప్పుడు ఆ ఆడంబరానికి ఒక సార్థకత, ఒక సాఫల్యత ఉంటుంది. అవి లేకుండా చేస్తే ఆ పూజ వ్యర్థమవుతుంది. సరే, మనకు బంగారు వెండి మన దగ్గర అంతగా లేదు. భగవంతుడు నీవు బంగారుతో వెండితో ఆడంబరంగా వైభవంగా పూజ చెయ్యమని అడగటం లేదు. వాడు అడుగుతూ ఉన్నదంతా కేవలము భక్తి. ఎటువంటి భక్తి? మధ్వాచార్యుల వారు చెప్పినట్లుగా మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైనటువంటి సర్వతోధికమైనటువంటి భక్తి. అటువంటి భక్తికి మాత్రమే వాడు ప్రసన్నుడై మనము కోరేటటువంటి ముక్తిని అనుగ్రహిస్తాడు. కాబట్టి మానసిక పూజ, పూజ అంటే మనస్సును భగవంతుని యందు లగ్నం చెయ్యటమే నిజమైనటువంటి పూజ. మనము మంచి వాసన వచ్చింది, సుగంధం వచ్చింది, ఆ వాసనను భగవంతునికి నేను సమర్పించేటటువంటి గంధము, మంచి వాసన ఉండేటటువంటి గంధాన్ని భగవంతునికి సమర్పిస్తాం. ఒక మంచి సువాసన మనకు అనుభవానికి వచ్చింది, అప్పుడు ఇది భగవంతుడిచ్చినటువంటి సుగంధాన్ని స్వామి నీకు నేను సమర్పిస్తున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్క అనుభవాన్ని జ్ఞానేంద్రియములతో మనము అనుభవించేటటువంటి అనుభవాన్ని భగవంతునికి, ఏ భగవంతుడు అంటే మన హృదయ కమలంలో మన కొరకు ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆ బింబరూపి భగవంతునికి సమర్పించటము అనేటటువంటిది మానసికంగా అది నిజమైనటువంటి పూజ అవుతుంది. దానికి డబ్బు, దర్పము, జ మనుష్యులు, ఎవరి సహాయము ఏది కావలసిన అవసరం లేదు. కావలసినటువంటి ఒక్క మనస్సు, జ్ఞానము, భక్తి. దీని ఈ విధంగా జ్ఞానానుసంధాన పూర్వకంగా మానసిక పూజ చేసినప్పుడు భగవంతుడు సంతుష్టుడై మనలను అనుగ్రహిస్తాడు. అదే విషయాన్ని చెబుతూ ఉన్నారు. నిత్యదలి నెలదలిహ గంధవె సుగంధవు జలవే రస రూపవే సుదీపవు ఎలరు చామర శబ్దవాద్యಗಳನ್ನು అర్పిసలు ఒలివ. ఈ విధంగా పంచభూతములలో పంచభూతముల యొక్క పంచతన్మాత్రలైనటువంటి వాటిని భగవంతునికి గంధము, దీపము ఈ విధంగా జ్ఞానానుసంధానంగా సమర్పిస్తే వాడు ఆ పూజకు సంతుష్టుడై ప్రసన్నుడై మనలను అనుగ్రహిస్తాడు. ఇది సులభమైనటువంటి పూజ అని మనకు జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెప్పినారు అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.